H seven news కి స్వాగతం. దేశం అభివృద్ధి చెందాలంటే అది బిజెపి పార్టీతోనే సాధ్యమవుతుందని మహేశ్వరం నియోజకవర్గం కంటెస్టెడ్ ఎమ్మెల్యే అన్నారు. రంగారెడ్డి జిల్లా మహేశ్వరం నియోజకవర్గం B J P party contested M L A Andela Sriramulu Yadav దేశం అభివృద్ధి కావాలంటే అది బీజేపీతోనే సాధ్యమవుతుందని మాట్లాడారు. మీర్పేట్ జనప్రియ మహానగర్ ముప్పై ఒకటవ డివిజన్ కార్పొరేటర్ విజయలక్ష్మి రాజు ముదిరాజ్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. దాదాపు వంద మంది యువతీ యువకులు, కాలనీ వాసులకు అందెల శ్రీరాములు యాదవ్ బీజేపీ పార్టీ కండువాను కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. త్వరలోనే రాష్ట్రంలో బీజేపీ, దేశంలో బీజేపీ హవా నడుస్తుందని హితబోధ చేశారు. నేడు బీఆర్ఎస్, కాంగ్రెస్ పార్టీ నాయకులను నమ్మే పరిస్థితిలో ప్రజలు లేరని అన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ పార్టీ కార్పొరేటర్లు, నాయకులు, కార్యకర్తలు, కాలనీ వాసులు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
విజయలక్ష్మి రాజు గారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున చేయడం సంతోషకర విషయం. ఇక్కడ భారతీయ జనతా పార్టీ భారీ మెజార్టీతో గెలవబోతుంది. దీనికి ఉదాహరణ ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు గతంలో చెప్పిండు, ఇక్కడ వ్యక్తి కొండ విశ్వేశ్వరరెడ్డి అనే వ్యక్తి వ్యక్తి మంచోడు అనే విషయం చెప్పిందంటే కాంగ్రెస్ పార్టీ కూడా ఇక్కడ కొండ విశ్వేశ్వరరెడ్డి వైపు చూస్తుంది. అదే విధంగా కేటీఆర్ గారు కూడా చెప్పిండు, మేము రంజిత్ రెడ్డి అని ఓడగొడుతున్నాం అంటే ఇలా గెలవబోయేది.
ఈరోజు మన జనప్రియ నివాసులలో చాలా మంది బీజేపీకి సపోర్ట్ చేయడం జరిగింది. ఎందుకంటే గతంలో చూసుకుంటే అభివృద్ధి అనేది పార్టీ పరంగా జరగదు, ఇక్కడ ఉన్న నాయకులతో అది సాధ్యమవుతుంది. ఎందుకంటే మీర్పేటలో చూసుకుంటే బీఆర్ఎస్ పార్టీ నుండి ఇరవై నాలుగు మంది కార్పొరేటర్లు ఉన్నారు. కానీ ఎక్కడ జరగని అభివృద్ధి నేను ఇక్కడ జనప్రియలో చేసి చూపించిన. ఎందుకంటే ఓన్లీ థర్టీ వన్ వార్డ్ జనప్రియ కాదు, నాకు మొత్తం టోటల్ జనప్రియ నాది అన్నట్టు నేను మొత్తం పనిచేసి చూపించిన.